సమ్మక్క సారలమ్మ అమ్మవార్ల కాలం నాటి వస్తువులు, వారు వాడిన పనిముట్లు. గిరిజన సాంప్రదాయాన్ని తెలియజేసే విధంగా చిత్రాలు మరియు బొమ్మలు. సమ్మక్క తల్లి జీవిత చరిత్రను బొమ్మల రూపంలో చూద్దామా?
హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel Yadadri family vihari. మేము సమ్మక్క సారలమ్మ అమ్మవార్లను దర్శనం చేసుకున్న తర్వాత అక్కడికి దగ్గరలో ఉన్న
సమ్మక్క సారలమ్మ ఆదివాసీ మ్యూజియంకి అయితే వెళ్ళామండి. ఆ మ్యూజియం పూర్వకాలంలో సమ్మక్క సారలమ్మ అప్పటి కాలంలో వాడిన అనేక వస్తువులని మనం ఇక్కడ చూడవచ్చండి. గిరిజన సాంప్రదాయం ప్రకారం వారు ఎలా వ్యవసాయం చేస్తారు, ఎలా పక్షులను వే వేటాడేవారు, ఎలా చేపలను పట్టేవారు, అవన్నీ వస్తువులను మనం ఇక్కడ చూడవచ్చండి. అప్పటి కాలంలో వారు ఏ వస్తువుల్లో వండుకునేవారు, వారు ఏ వస్తువులని ఎక్కువగా యూజ్ చేసేవారు, వారి యొక్క ఆభరణాలు ఏంటి, అవన్నీ కూడా మనం ఈ మ్యూజియంలో చూడవచ్చండి. ఎంతో అద్భుతమైన మ్యూజియం అండి, ప్రతి ఒక్కరు చూడాల్సిన మ్యూజియం. ఈ మ్యూజియంని మేము మీకు మా వీడియో ద్వారా చూపిస్తామండి. మా వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పదండి మనం మ్యూజియంకి అయితే వెళ్దాం, ఎలా ఉందో చూద్దాం రండి.
ఈ గిరిజన ఆదివాసీ museum సమ్మక్క సారలమ్మల దేవస్థానం నుంచి కేవలం ఒక కిలోమీటర్ దూరంలోనే ఉంటుంది. మనం ఈజీగా వెళ్ళొచ్చండి. మనం శ్రీ సమ్మక్క సారలమ్మ ఆదివాసీ museum medaramకి అయితే వచ్చేసామండి. ఈ సమ్మక్క సారలమ్మ దేవస్థానానికి ఇంకొక ప్రత్యేక ఆకర్షణ ఈ సమ్మక్క సారలమ్మ ఆదివాసీ museum అని చెప్పవచ్చండి. ఎన్నో విశేషమైన వస్తువులు, అమ్మవార్లు వాడిన వస్తువులు, అలాగే పగిడిద్దరాజు, గోవిందరాజు ఉపయోగించిన వస్తువులని ఈ మ్యూజియంలో చూడవచ్చు. ఈ మ్యూజియంకి వెళ్ళడానికి ఒక్కరికి టెన్ రూపీస్ అయితే ఛార్జ్ చేస్తున్నారండి. ఈ మ్యూజియం లోపలికి ఎంటర్ కాగానే మనకిక్కడ medaram మ్యాప్ అనేది కనిపిస్తుందండి. సమ్మక్క సారలమ్మ దేవస్థానం చుట్టుపక్కల ఉన్న దర్శనీయ ప్రదేశాలు, medaram వచ్చిన భక్తులు ఈ చూడదగ్గ ప్రదేశాలని ఇక్కడ తెలియచేయడం జరిగిందండి. ఈ మ్యూజియం లోపలికి కొంచెం ముందుకు వెళ్తే మనకు ఆదివాసీ విప్లవ వీరుడు, గిరిజన యోధుడు కొమరం భీం యొక్క విగ్రహం కనిపిస్తుందండి. అరాచక నిజాం పాలన నుంచి విముక్తిని సాధించి ప్రాణాలను త్యాగం చేసిన యోధుడు కొమరం భీం.
ఈ మ్యూజియం మొత్తము కూడా రెండు అంతస్తుల్లో నిర్మించడం జరిగిందండి. మొదటి అంతస్తులో ఫస్ట్ చూడాల్సిన గ్యాలరీ సమ్మక్క తల్లి యొక్క చిలకల గుట్ట, ఆ అమ్మవారి యొక్క జీవిత చరిత్రని మనకు చూపించడం జరిగిందండి. అలాగే అమ్మవారి పడగ కింద చూడండి, మనం ఐరన్ల కుండలు అంటాం కదా, అవి ఇక్కడ పెట్టారండి. చాలా బాగుంది. అలాగే ఇక్కడ త్రాసు కూడా ఉంది. ఇక్కడ చూడండి, అప్పటి కాలంలో ఉపయోగించిన బుర్రకాయలు, అలాగే చెక్క పీటలు. ఈ బుర్రకాయలు ఆనపకాయలతో తయారు చేసేవారు. అప్పటి కాలంలో ఆనపకాయలు ఎండగొట్టి అందులో ఉన్న విత్తనాలు తీసి వాటర్ బాటిల్ లాగా యూజ్ చేసుకునేవారు. ఇక్కడ కొన్ని ఫొటోస్ అయితే పెట్టారండి, జాతర సమయంలో తీసిన ఫొటోస్. ఇక్కడ చూసుకున్నట్లయితే దీపాంతే, నెమలి దీపం, అలాగే అక్కుం గుబు, చాలా రకాల వస్తువులైతే మనం ఇక్కడ చూడవచ్చండి. ఇక్కడ చూడండి, గోవిందరాజు రాయి అంట. అలాగే తూత కొమ్ము అంటే జాతర సమయంలో దీన్ని ఊదేవారంట. గజ్జల పట్ట, ఇంకా అందే, మువ్వలు, అడేరాల కుండ, హనుమంతుని మొలతాడు, ఎన్నో రకాల వస్తువులు మనం ఇక్కడ చూడవచ్చండి. ఇక్కడ చూడండి, ఇక్కడ మనకు ఒక బుర్రకాయ కనిపిస్తుంది కదా, అది సమ్మక్క తల్లిదంట. అలాగే పగిడిద్దరాజు గుర్రము, పగిడిద్దరాజు చెవి పోగు మనం ఇక్కడ చూడవచ్చు. ఆ కింద చూసుకున్నట్లయితే మనకు రాచ కత్తి అంటే అమ్మవారి కాలంలో ఉన్న కత్తి, అలాగే గండ్రగొడ్డలి, అప్పటి కాలంలో యూజ్ చేసిన గండ్రగొడ్డలి అంటే చాలా బాగున్నాయండి. చూడండి, పురాతన కాలంలో యూజ్ చేసిన కంచు బిందె, ఇత్తడి బిందె, అలాగే మట్టి కంచుడు అంట, చాలా బాగున్నాయి. కంచు గిన్నెలు, ఇత్తడి చెంబులు, అలాగే మనం పాతకాలంలో యూజ్ చేసిన అరసోల, అంటే దాని సైజ్ వైజ్గా ఒక్కొక్కటి ఒక్కొక్క తీరుగా మనం పేర్లు పెట్టి పిలుచుకుంటామండి. అలాగే ఇసుర్రాయి మనం ఇక్కడ చూడవచ్చు. పిల్లలని ఈ మ్యూజియంకి తీసుకువస్తే అప్పటి కాలంలో ఉపయోగించిన వస్తువులని మనం చూపించి చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేయవచ్చండి, అప్పటి కాలంలో ఏమేమి యూజ్ చేసేవారో. ఇక్కడ చూడండి, ఉట్టి కట్టేవారు కదా అప్పటి కాలంలో. అంతేకాకుండా ఇక్కడ కొన్ని వస్తువులు, గొడ్డలి, కొడవళ్ళు, అంటే పంట పొలాలు కోయడానికి ఉపయోగించే కొడవళ్ళు కూడా ఇక్కడ చూపించడం జరిగిందండి.
ఇవన్నీ వ్యవసాయానికి వాడే పనిముట్లండి. సేకరణ బుట్ట, అలాగే పార, అప్పటి కాలంలో యూజ్ చేసిన గుణపం అండి. అంతేకాకుండా విత్తనాల లొట్ట అంట, అంటే విత్తనాలు వేసే వస్తువు ఏమో ఇది, మనకైతే తెలియదండి. దీన్ని కళ్ళం కర్ర అంటారంట. ఇది కూడా వ్యవసాయానికే ఉపయోగించేవారు. అంతేకాకుండా ఇక్కడ దుప్పి వేరు తీగ, అలాగే దిబ్బుస అంట. చాలా మనకైతే తెలియదండి ఇవన్నీ కూడా అప్పటి కాలంలో యూజ్ చేసేవి. ఇక్కడ చూడండి దుప్పి కొమ్ము, అలాగే విల్లు బాణాలతో వేసేది. ఇక్కడ చూడండి మాపు ఫిష్ క్యాచర్, చేపలను పట్టేదండి. పావురాల మీట, పావురాలని పట్టేవారు. ఇప్పుడు జంతువులను వేటాడే వస్తువులను అయితే మనం చూస్తున్నామండి. ఇది పెద్ద పులి మీట, గండ్రగొడ్డలి, చాలా రకాల వస్తువులు ఉన్నాయండి. అంటే పక్షులను జంతువులను వేటాడే వస్తువులు అయితే మనం ఇక్కడ చూడవచ్చు. విల్లంబులు. గిరిజన సాంప్రదాయం ప్రకారం జంతువులను ఎలా వేటాడుతారో అవన్నీ వస్తువులు మనం ఇక్కడ చూడవచ్చండి. బాణాలు, విల్లంబులు ఎంతో అద్భుతంగా ఉన్నాయి. పక్షులను పట్టుకోవడానికి ఎలుకల బోను, అలాగే పిట్టల ఉచ్చులు, బరిసె, చాలా రకాల వస్తువులని మనం ఇక్కడ చూడవచ్చండి. దీన్ని ఊత అంటారంట. అలాగే చేపల్ని పట్టడానికి వల ఇక్కడ పెట్టడం జరిగింది. ఇవి కూడా కొమ్ములేనండి, దుప్పి కొమ్ములు. రెండు మూడు రకాలైతే ఇక్కడ పెట్టడం జరిగింది, మనం చూడవచ్చు. చాలా బాగున్నాయి. నెక్స్ట్ గ్యాలరీలో మనం గిరిజన కళలు మరియు సంస్కృతిని తెలియజేసే కొన్ని వస్తువులు అయితే చూద్దామండి. ఇక్కడ పొయ్యి, పొయ్యి మీద కుండలు చూడవచ్చండి. అలాగే ఎందులో వంట చేసేవారో ఇక్కడ అన్నీ ఉన్నాయి. కంట్లం, సారా చిప్పనంట. అలాగే మూకుడు. మనం ఇప్పుడు స్టీల్వి, అల్యూమినియం యూజ్ చేస్తున్నాము, కానీ అప్పుడు కేవలం మట్టి పాత్రలనే యూజ్ చేసేవారండి. ఇక్కడ చూడండి, వెదురు గొట్టాలు, అంటే వాటర్ బాటిల్స్ అప్పుడు లేవు కాబట్టి వెదురులోనే వాటర్ తాగేవారు. అంతేకాకుండా ఇక్కడ కొన్ని ఫోటో గ్యాలరీ కూడా ఉంచడం జరిగిందండి. ఇక్కడ చూడండి, చేతుల్లో ఉండే తూత కొమ్ము, అంటే దీంతోటి సంగీతాన్ని వాయించేవారు. అలాగే పర్కిడు, దీన్ని వేసుకొని సాంప్రదాయ నృత్యాన్ని అయితే చేసేవారు. కాళ్ళ గజ్జెలు, అలాగే కోలలు, ఇవన్నీ కూడా పట్టుకొని వీరు నృత్యం చేసేవారు జాతర సమయంలో. ఈ కొమ్ముని నెత్తిలో పెట్టుకొని డ్యాన్స్ అయితే చేస్తూ ఉంటారండి. ఇది సాంప్రదాయ నృత్యంగా మనం చెప్పవచ్చు. అమ్మవారి జాతరలో భాగంగా ఈ డోలు కొయ్యని ఎక్కువగా వాడుతూ ఉంటారు. ఇక్కడ మనకి అవి చూపించడం జరిగిందండి. అంతేకాకుండా డోలును కూడా మనం ఇక్కడ చూడవచ్చు. ఇప్పుడు మనము నగలు, గృహోపకరణాలకు సంబంధించిన వస్తువులు అయితే చూద్దామండి.
ఇక్కడ మనం చూడొచ్చండి, అలంకరణ సామాగ్రి పెట్టుకోవడానికి అప్పటి కాలంలో వాడే చెక్క పెట్టెలు, అలాగే కంక పెట్టెను మనం ఇక్కడ చూడవచ్చు. ఇంకా ఇక్కడ చిన్న చిన్న కుండలు అయితే మనం చూడవచ్చండి. ఆ వీటికి ఒక్కొక్క దానికి ఒక్కొక్క పేరైతే ఇక్కడ పెట్టడం జరిగింది. అంటే ఇందులో గింజల్ని ఉంచడానికి అప్పుడు కాలంలో వాడేవారంట. ఇక్కడ జీడి గింజలు చాలా రకాలైతే మనం ఇక్కడ చూడవచ్చండి. మనకు ఇక్కడ కొన్ని నారకు సంబంధించిన కొన్ని తీగలను అయితే ఇక్కడ చూడవచ్చండి. అప్పటి కాలంలో యూజ్ చేసేవారంట. అయితే ఈ మ్యూజియం మొత్తము కూడా రెండు అంతస్తులలో నిర్మించబడి ఉంది. మనం ఇప్పటిదాకా కింది అంతస్తులోనైతే చూడడం జరిగింది. ఇప్పుడు పైన అంతస్తులో ఏమున్నాయో చూద్దాం పదండి. ఇక్కడ ఈ గ్యాలరీలో మనకు దేవతలకు సంబంధించిన వస్తువులను అయితే చూడవచ్చండి. సమ్మక్క సారక్క ధ్వజాలని, అలాగే జాతర సమయంలో ఉపయోగించే దేవతా వస్తువులని మనం ఇక్కడ చూడవచ్చండి. మనం ఇక్కడ నెక్స్ట్ చూడాల్సింది నృత్య గ్యాలరీ అండి. గిరిజన సాంప్రదాయంలో ఏ విధంగా నృత్యం చేస్తారు, ఏ విధంగా డోలు వాయిస్తారు అని ఇక్కడ బొమ్మల రూపంలో మనకు క్లియర్గా తెలియచేయడం జరిగిందండి. చాలా బాగుంది. మనం నెక్స్ట్ చూడాల్సిన గ్యాలరీ చిత్రలేఖనం గ్యాలరీ అండి. ఇక్కడ గిరిజన సాంప్రదాయం ప్రకారం వారి యొక్క జీవన శైలిని చిత్రలేఖనం రూపంలో మనకు ఇక్కడ చూపించడం జరిగింది. చాలా అద్భుతంగా ఉన్నాయి ఈ పెయింటింగ్స్.
ఇదొక స్పెషాలిటీ గల గ్యాలరీ అని చెప్పవచ్చండి. పగిడిద్దరాజు, గోవిందరాజు, సమ్మక్క సారక్కల పడగల్ని మనం ఇక్కడ చూడవచ్చు. ఆ పడగల పైన ఆదివాసీ గిరిజన సాంప్రదాయాల్ని మనం చూడవచ్చండి. చాలా అద్భుతంగా ఉన్నాయి. ఇవి కూడా పెయింటింగ్ రూపంలోనే మనకు మనకు చూపించడం జరిగింది. చాలా బాగున్నాయి చూడండి. సమ్మక్క పడగ అలాగే సారలమ్మ పడగని మనం చూడవచ్చు. చూడండి, ఈ బొమ్మలని గమనించినట్లయితే ఇప్పుడు సమ్మక్క సారలమ్మ గద్దెల చుట్టూ కూడా ఉన్న స్తంభాలపై ఈ బొమ్మలని చెక్కించడం జరిగిందండి. మనం నెక్స్ట్ ఫోటోల గ్యాలరీకి అయితే వెళ్తామండి. ఈ ఫోటోలు చాలా అద్భుతంగా ఉన్నాయి. జాతర సమయంలో తీసిన ఫోటోలండి. అప్పటి కాలంలో ఏ విధంగా వారి యొక్క వేష భాష ఎలా ఉండేదో మనకు ఇక్కడ క్లియర్గా ఫోటోల ద్వారా తెలియచేయడం జరిగింది. చాలా బాగుందండి ఈ ఫోటోల గ్యాలరీ కూడా. ఇవి ఈ మధ్య తీసిన ఫోటోలు కాదండి. పంతొమ్మిది వందల ఎనభై దశకంలో పంతొమ్మిది వందల ఎనభై దశకంలో శ్రీరామ వీరేష్ బాబు తీసిన ఫోటోలండి ఇవి. అప్పటి కాలంలో తీసిన ఫోటోలు. medaram mahajathara అంటేనే ఒక్కసారి దర్శిస్తే చాలు అని అనుకుంటారు medaram సమ్మక్క సారలమ్మ తల్లులను. అలాంటి medaramలో అద్భుతమైన చిత్రాలు, ఫోటోలను ఇక్కడ భద్రపరచడం జరిగిందండి ఈ మ్యూజియంలో. చాలా బాగున్నాయి. నెక్స్ట్ ఇక్కడ ఆడియో వీడియో గది కూడా ఉందండి. అంటే ప్రొజెక్టర్తో కొన్ని పిక్చర్స్ అనేవి చూపించడం జరుగుతుంది. కానీ మేము వెళ్ళినప్పుడు అవేవి చూపించలేదండి. ఇంకా అప్పటి కాలంలో ఉపయోగించిన కొన్ని వస్తువులనైతే ఇక్కడ ఉంచడం జరిగిందండి. పిల్లల చాప అంట, అలాగే కొప్పిరి థ్రెడ్, నెక్స్ట్ కంక చెప్పులు. అప్పటి కాలంలో ఇలాంటి చెప్పులను యూజ్ చేసేవారని ఇక్కడ మనకు తెలియజేయడం జరిగింది. అలాగే వాటర్ లిఫ్టర్, బావి గిరక, చాలా మనకు తెలియని వస్తువులు అయితే మనం ఇక్కడ చూడవచ్చండి. మొత్తానికి ఈ మ్యూజియం మాత్రం చాలా అద్భుతంగా ఉందండి. సమ్మక్క సారలమ్మ వాడిన వస్తువులు, అలాగే ఆదివాసీల కాలంలో అప్పటి కాలంలో ఉపయోగించిన అనేక రకాల వస్తువులని మనం ఇందులో చూసాం కదా. చాలా అద్భుతంగా ఉన్నాయి. మీరు ఈ medaramకి వచ్చి సమ్మక్క సారలమ్మ తల్లులను దర్శనం చేసుకున్న తర్వాత తప్పకుండా ఈ మ్యూజియంకి వచ్చి సందర్శించండి. ఇప్పుడు మనకు మ్యూజియం పక్కనే సమ్మక్క యొక్క జీవిత చరిత్ర కనిపిస్తుందండి, చూద్దాం రండి. రాయి బండాని రాజు వేటకు వెళ్ళినప్పుడు శిశువుగా ఉన్న సమ్మక్క తల్లిని గుర్తిస్తాడు. ఆ అమ్మని తీసుకువచ్చి పెంచి పెద్ద చేస్తాడండి. అమ్మవారిని తొట్టెల్లో ఊపుతున్నట్టుగా ఇక్కడ మనకు బొమ్మల ద్వారా తెలియచేయడం జరిగిందండి. దీనిని మొదటి ఘట్టం అంటారు. ఇక్కడ రెండవ ఘట్టము అమ్మవారు మారాం చేస్తున్నట్టుగా, తల్లిదండ్రులు మందలిస్తున్నట్టుగా మనకి ఇక్కడ పెట్టడం జరిగింది. ఇక మూడో ఘట్టం చూసుకున్నట్టయితే యుక్త వయస్సుకు వచ్చిన తర్వాత పగడిద్ద రాజు అనే యువకుడితో సమ్మక్క తల్లి వివాహం జరిపిస్తున్నట్టుగా ఇక్కడ బొమ్మల రూపంలో తెలియజేశారండి. చాలా అద్భుతంగా ఉంది. అలాగే ఇక్కడ నాలుగో ఘట్టం కనిపిస్తుందండి. సమ్మక్క తల్లి పెండ్లి జరిగే సమయంలో ఒక వ్యక్తి పాము కాటుకు గురయ్యాడని తెలుసుకున్న సమ్మక్క కళ్యాణ వేదిక నుండి పరుగు పరుగున వచ్చి అతడి ప్రాణాలు కాపాడిందని ఇక్కడ తెలుస్తుంది. చాలా బాగుందండి. ఇక్కడ మనకు ఐదవ ఘట్టం కనిపిస్తుందండి. సమ్మక్క తల్లి కోయ ప్రజలకు సేవలు అందిస్తూనే ధార్మిక చింతనను కూడా పెంచుతుంది. కొన్నేళ్ల తర్వాత చివరికి తనను దగ్గరలోని కొండ మీదకు సాగనంపమని ప్రజలను కోరింది. అక్కడ దేవత రూపంలో కొలువైన సమ్మక్క నాటి నుంచి భక్తులకు కొంగు బంగారమై నిలిచింది. ఇక చివరగా ఆరో ఘట్టమండి. కోయ పూజారులు వడ్డెలు సమ్మక్కను రెండేళ్లకొకసారి చిలుకల గుట్ట నుండి
medaramలోని గద్దె మీదికి తీసుకువచ్చి పూజారులు mahajathara జరిపిస్తూ ఉంటారు.
ఈ medaram సమ్మక్క సారలమ్మ గిరిజన adivasi museum చాలా అద్భుతంగా ఉంది కదా. ఆ అమ్మవార్ల ఆశీస్సులు మనందరికీ ఉండాలని కోరుకుంటూ మా వీడియో కనుక నచ్చితే ఒక్క లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.